Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, mathematics faculty, Sunrise to director. So చాలా మంది విద్యార్థులు, తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులు చాలా మంది కూడా సీటెట్ యొక్క అప్డేషన్ అప్డేట్ ఏంటి సార్, మరి అదే విధంగా కేవీఎస్ ఎప్పుడు వస్తుంది సార్, అసలు సీటెట్ ఎప్పుడు వస్తుంది సార్, అసలు సెంట్రల్ నోటిఫికేషన్స్ ఎప్పుడెప్పుడు వస్తున్నాయి సార్, కొంచెం ఒకసారి మాకు క్లారిటీగా ఒక వీడియో చేయండి సార్ అని మిత్రులు చాలా మంది మెసేజ్ చేయడంతో మిత్రులందరికీ, తెలుగు ప్రజలందరికీ కూడా నేను మీకు అందించడానికి మీ ముందుకు వచ్చాను. మీ నాని యాదవ్. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అదేవిధంగా తెలంగాణలో రాబోయే నోటిఫికేషన్స్ ఏమేమి ఉన్నాయి, జాబ్ క్యాలెండర్ గురించి కూడా ఈరోజు సాయంత్రం అంటే ఈ రోజు సాయంత్రం ఏడు గంటలకి మీకు లైవ్లోకి లైవ్లో నేను రాబోతున్నా మన యూట్యూబ్ ఛానల్లో. సో అదేవిధంగా మరి ఈ యొక్క వీడియో కంటెంట్ రూపంలోకి వచ్చినట్టయితే సో చూద్దాం మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు కూడా తెలియపరచండి. సో ఖచ్చితంగా యూజ్ అవుతుంది మిత్రులారా. మరి సో సీటెట్ మరియు కేవీఎస్ నోటిఫికేషన్స్ ఎప్పుడు ఉంటాయి సార్ అంటే, సీటెట్ మరియు కేవీఎస్ నోటిఫికేషన్స్ ఎప్పుడెప్పుడు ఉంటాయి సార్ అంటే, సో వెరీ సింపుల్ గా నాన్న మనసు గుర్తుపెట్టుకోండి. సో తెలంగాణ సీటెట్ నోటిఫికేషన్ వచ్చేసి సీటెట్ నోటిఫికేషన్ వచ్చేసి సెప్టెంబర్ సెప్టెంబర్ పదిహేనో తారీఖు కల్లా ఉంటుంది. మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది సార్? మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే డిసెంబర్ నెలలోనే ఉంటుంది. డిసెంబర్ లో ఎగ్జామ్ ఉంటుంది మిత్రులారా. సో ఇది గుర్తు పెట్టుకోండి. సో నోటిఫికేషన్ సెప్టెంబర్ పదిహేనో తారీఖు కల్లా వస్తుంది. సో సీటెట్ నోటిఫికేషన్ అనేది సెప్టెంబర్ పదిహేనో తారీఖు కల్లా నోటిఫికేషన్ వస్తుంది. సో ఆ మంత్ మొత్తము అక్టోబర్ ఫస్ట్ వీక్ వరకు మనకు అప్లికేషన్ డేట్స్ ఇస్తాడు. సో డిసెంబర్ నెలలో సీటెట్ ఎగ్జామ్ జరగబోతుంది మిత్రులారా. సో ప్రతి ఒక్కరు కూడా సీటెట్ ఎగ్జామ్ రాయండి. సీటెట్ ఎగ్జామ్ రాయడం వల్ల లాభాలు చాలా ఉన్నాయి మిత్రులారా. సో ఏంటంటే సెంట్రల్ జాబ్లు ఒకప్పుడు వేరండి. సెంట్రల్ స్కూల్స్ చాలా స్కూల్స్ ఇప్పుడు మనకు నూతనంగా కేవీఎస్, ఎన్విఎస్ పాఠశాలలు, కొత్త పాఠశాలలు కూడా రాబోతున్నాయి. ఫ్యూచర్ లో కూడా చాలా వరకు వస్తాయి మిత్రులారా. కాబట్టి మరి వచ్చినప్పుడు మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. మీరు మంచి మార్కులు తెచ్చుకుంటే ఓన్లీ జస్ట్ ఇంటర్వ్యూ అనేది సో తక్కువ ఉంటుంది. కాబట్టి రాబోయే ఫ్యూచర్ లో కూడా తెలుగు రెండు రాష్ట్రాలలో సో ఎక్కువ ఎన్విఎస్, కేవీఎస్ పాఠశాలలు ఇంకా రాబోతున్నాయి మిత్రులారా. సో మరి కాబట్టి ముందంజల్లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మీరు కేస్ సీసెట్ ని క్వాలిఫై కావండి. మరి సీటెట్ లో క్వాలిఫై అయితే మంచి మార్క్స్ పొందినట్లయితే మీరు ఎన్విఎస్, కేవీఎస్ అలాంటివి రైల్వే టీచర్ జాబ్లు కూడా ఆల్రెడీ పడ్డాయి. సో రైల్వే టీచర్ జాబ్స్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే నేను చెప్పేది ఏంటంటే సీటెట్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. మరి అదే కాదు, ప్రైవేటు సెక్టార్లో కూడా మంచి సాలరీస్ ఇస్తున్నారు. అంటే C B S E schools, central school, C B S E syllabus స్కూల్స్లలో CTET compulsory అడుగుతున్నారు. సీటెట్ కనుక మంచి మార్క్స్ ఉన్నట్లయితే, ఒక డెమో ఒకటి నువ్వు మంచిగా చెప్తే ప్రైవేట్ సెక్టార్లో కూడా నీకు యాభై వేలకు పైగానే మంచి సాలరీస్ ఇస్తున్నారు. అంటే సెంట్రల్ సిలబస్, సెంట్రల్ పాఠశాలలు కూడా చాలా వరకు ఉన్నాయి. అంటే హైదరాబాద్ తీసుకుంటే దాదాపుగా ఒక వంద స్కూల్స్ ఉంటాయి. ఈ వంద స్కూళ్ళల్లో కూడా మరి సీటెట్ క్వాలిఫై అయిన ఉపాధ్యాయులని అర్హతగా తీసుకుంటున్నారు. కాబట్టి రాబోయే తరంలో కూడా సీటెట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎవ్రీ ఇయర్ టూ టైమ్స్ వస్తుంది. మీరు అదొకటి గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై ఏడు తర్వాత, రెండు వేల ఇరవై ఆరు తర్వాత సీటెట్ యొక్క స్టాండర్డ్లు మారుతాయి. అంటే రెండు వేల ఇరవై ఆరు తర్వాత మళ్ళీ సీటెట్ లో చాలా మార్పులు రాబోతున్నాయి మిత్రులారా. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇప్పుడు సీటెట్ ని రాయండి. సో రాయడం వల్ల ఎలాంటి నష్టము లేదు మిత్రులారా. తెలంగాణ టెట్ లో ఏ సిలబస్ అవుతుందో నైన్టీ నైన్ పర్సెంట్ అదే సిలబస్ ఉంటుంది. సీటెట్ కూడా సిలబస్ కూడా ఒకసారి స్టేట్ ప్రతి సబ్జెక్ట్ వైజ్ గా మన అధ్యాపకులతోని మన ఈవి యొక్క యూట్యూబ్ ఛానల్లో కూడా నేను చెప్పేయడం జరుగుతుంది మిత్రులారా. సో కాబట్టి ప్రతి ఒక్కరూ మిస్ చేసుకోకుండా మరి సీటెట్ రాస్తే తెలంగాణలో రాయబోయే రాబోయే notifications, D S C, Gurukula, model schools, ఏ కాంపిటేటివ్, ఏ టీచర్ జాబ్ రాసుకో, ఏ టీచర్ జాబ్ కైనా కూడా మీరు ఎలిజిబుల్ అవుతారు. ఒకవేళ తెలంగాణ టెట్, ఇంకా నేను క్లియర్ గా చెప్పదలుచుకుంది ఏంటంటే మిత్రులారా, మరి తెలంగాణ టెట్ కంటే సెంట్రల్ టెట్ చాలా ఈజీగా ఉంటుంది. అప్లై చేసేటప్పుడు కూడా మీరు చూసుకోండి, అక్కడ లాంగ్వేజ్లు రెండు ఉంటాయి. ఇంగ్లీష్ ఖచ్చితంగా ఉంటుంది అందరికీ, కానీ తెలుగు వారు హిందీ అని అడుగుతాది. మనకి హిందీ రాదు కాబట్టి మనము తెలుగు లాంగ్వేజ్ ని చూజ్ చేసుకోండి మిత్రులారా. సో ఇది అప్లై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్లై చేసుకోండి. అప్లికేషన్ డేట్స్ వచ్చినప్పుడు అప్లికేషన్ చేసేటప్పుడు కూడా నేను దాని మీద ఒక వీడియో చేస్తాను. కావాలంటే మీరు ఆ వీడియోని కూడా ఒకసారి చూడండి మిత్రులారా. సో చూసిన తర్వాతనే నువ్వు అప్లై చేసుకో మిత్రులారా. సో ఎందుకంటే మీరు తీరా ఎగ్జామ్ హాల్ పోయిన తర్వాత హిందీలో ముప్పై మార్కులు ఉంటే మీరు చాలా ఇబ్బందులు పడతారు మిత్రులారా. సో ఈ యొక్క విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. సీటెట్ గురించి మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను. ఆగస్ట్ సెప్టెంబర్ పదిహేనో తారీఖు కల్లా మనకు నోటిఫికేషన్ రాబోతుంది. సెప్టెంబర్ పదిహేను తర్వాత వచ్చే నోటిఫికేషన్ తర్వాత కేవీఎస్ నోటిఫికేషన్ అనేది అక్టోబర్ నెలలో వస్తుంది. మరి అక్టోబర్లోని అక్టోబరు అక్టోబర్ ట్వంటీ లోపు అక్టోబర్ ట్వంటీ లోపు ఖచ్చితంగా మనకు కేవీఎస్ నోటిఫికేషన్ వస్తుంది. మరి కేంద్రీయ విద్యాలయ స్టడీ, మరి ఈ యొక్క కేవీఎస్ నోటిఫికేషన్ వస్తే ఎవరు అప్లై చేసుకోవచ్చు సార్ అంటే సీటెట్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వారు అప్లై చేయొచ్చు. మరొక కొంతమందికి డౌట్ ఉంది, సార్ నేను సీటెట్ ఇంతవరకు దాకా రాయలేదు, మరి ఇప్పుడు రాబోయే సీటెట్ నేను రాస్తాను, మరి కే కేవీఎస్ అప్లై చేసుకోవచ్చా అంటే అప్లై చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు సార్? నువ్వు సీటెట్ కు అప్లై చేసిన హాల్ టికెట్ నెంబర్ సరిపోతుంది ఈ కేవీఎస్ కి.
మరి కేవీఎస్ రిజల్ట్ రాకముందుకే నువ్వు సీటెట్ మళ్ళీ రిజల్ట్ కూడా వస్తుంది కాబట్టి వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. అంటే నూతనంగా రాయబోయే వారు కూడా, సీటెట్ రాయబోయే వారు కూడా కేవీఎస్ కి అప్లై చేయొచ్చు. కేవీఎస్ పేపర్ మాత్రం ఇంగ్లీష్ మీడియమే ఉంటుంది మాస్టరు, తెలుగు మీడియంలో ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోండి. మరి సెంట్రల్ జాబ్ కొట్టడం చాలా ఈజీ. మన డిఎస్సి మన పేపర్ తోని కంపారిజన్ చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఒక్కటి మాత్రము స్పోకెన్ ఇంగ్లీషు, అదేవిధంగా లాంగ్వేజ్ స్కిల్స్ సంబంధించిన ఇంగ్లీషు, అంటే నీ సబ్జెక్టుకు సంబంధించిన ఇంగ్లీష్ని కొంచెం నేర్చుకుంటే సరిపోతుంది. డెమోలో డెమోలో కానీ ఎక్కువ నీకు ఇంటర్వ్యూలో కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. చాలా ఈజీ, డెడ్ ఈజీ క్వశ్చన్స్ అడుగుతారు. మన తెలుగు రెండు రాష్ట్రాల నుంచి చాలా మంది ఎవ్రీ నోటిఫికేషన్ లో ఎక్కువ శాతము సెలెక్ట్ అయ్యే వారు, ఎగ్జామ్ లో మంచి మార్కులు తెచ్చుకునే విద్యార్థులు ఎవరంటే మన తెలుగు రెండు రాష్ట్రాల వారే ఉన్నారు సెంట్రల్లో. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, సెంట్రల్ పోస్ట్ కొట్టడం చాలా ఈజీగా ఉంటుంది మిత్రులారా. సో కాబట్టి మీరందరూ కూడా దయచేసి చెప్తున్నా, ప్రతి ఒక్కరూ సీటెట్ ని అప్లై చేయండి, సీటెట్ లో మంచి మార్కులు తెచ్చుకోండి. ఈ సీటెట్ సెప్టెంబర్ పదిహేనో తారీఖు ఉంటుంది మిత్రులారా. పదిహేనో తారీఖులో నోటిఫికేషన్ వస్తుంది. సో ఈ నోటిఫికేషన్ లో మీరు ఎగ్జామ్ లో మంచి రిజల్ట్ రావాలంటే ఇప్పటి నుంచే మీ ప్రయత్నాలు చేయండి మిత్రులారా. So thank you, thank you, all the best. మరెన్నో వీడియోస్ ని మీ ముందుకు తీసుకొస్తాడు మీ Nani Yadav. Thank you, all the best.